హాయ్ అండి, ఈరోజు రెసి రెసిపీ వచ్చేసి చింతకాయ రోటి పచ్చడి అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తా. మా ఛానల్ని ఫాలో అవ్వండి, లై ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టి ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి వేగిన తర్వాత ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయినాయండి. కమ్మని వాసన వస్తే ఫ్రై అయినట్టు అర్థమైద్ది. తీసేసుకుందాం ప్లేట్లోకి. ఒక పావు కప్పు పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఎండుమిర్చి దినుసులు బాగా మెత్తగా దంచుకుందాం. మెత్తగా నలిగిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఎందుకంటే చింత తొక్కులో చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుందండి, అందుకని కొద్దిగానే వేసుకోవాలి. పల్లీలు వేసుకొని దంచుకుందాం. పల్లీలు కూడా నలిగిన తర్వాత ఒక మూడు స్పూన్లు చింతకాయ తొక్కు వేసుకుందాం. చింతకాయ తొక్కు వేసుకొని బాగా నూరుకుందాం. నూరుకొని కాసి చల్లార్చిన వాటరు పోసుకుందాం. కాసి చల్లార్చిన వాటర్ అయితే పచ్చడి నాలుగైదు రోజులు నిల్వ ఉండిద్దండి. అయిపోయిందండి. బాగా మెత్తగా నూరేసుకుంటే chintakaya Pachadi రెడీ అయిపోయినట్టే. తిరగమాత వేసుకుందాం. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత కొంచెం తిరగమాత దినుసులు వేసుకుందాం. దినుసులు కూడా బాగా వేగినాయి కదండి. ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు దంచుకొని వేసుకుందాం. రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. అయిపోయిందండి. ఇప్పుడు చట్నీ వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింతకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఛానల్ని ఫాలో అవ్వండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you all of you.